Hi friends, welcome to Mounika family vlogs. ఎలా ఉన్నారు అందరు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో వీడియో చూసే ముందు అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని subscribe చేసుకోండి. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన కదా, నాలుగైదు రోజులు అవుతుంది నేను వచ్చి, అందుకే లాంగ్ వీడియోస్ అయితే వచ్చిన దగ్గర నుండి అయితే లాంగ్ వీడియోస్ అయితే తీయలేదు. సో ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు పెరట్లనైతే కూరగాయ చెట్లు కానీ పూలు పండ్లు అన్నీ అన్నీ ఏమేమి ఉన్నాయో చూపిస్తా ఇప్పుడు. ఇప్పుడైతే స్టార్టింగ్ ఇక్కడ నుండి అమ్మమ్మ నడప పెట్టబోతుంది, చెట్ల గ్లాస్ ఇటు పడేసి పోతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ పూల చెట్లు ఉన్నాయి. ఇగో ఇది బంతి పూల చెట్లు, తర్వాత ఇగో కంది చెట్లు, ఒక తర్వాత ఇదేంటి ఎర్ర బంతి,
ఇదిగోండి ఎర్ర బంతి, ఇవి అయితే ఎల్లో కలర్. ఇవి ఇవైతే ఇప్పుడు బోనాలు, ఇప్పుడు సండే రోజు బోనాలు వస్తుందట.
ఎల్లో కలర్ చూపి.
బోనాల కోసం అని అయితే ఈ పూల చెట్లు అయితే ఉంచింది. అవి అయిపోయినాకనైతే ఈ చెట్లు కూడా ఆల్మోస్ట్ ఎండిపోయినట్టే, ఇవి తీసేస్తారు ఇక. ఇక్కడైతే ఇక పొప్పడంకాయ చెట్లు ఉన్నాయి. పొప్పడంకాయలు అయితే మంచిగా కాసినాయి కదా,
ఇదిగోండి పప్పు. ఇదిగోండి ఫ్రెండ్స్, పప్పు వంకాయలు అయితే చెట్లు ఉన్నాయి, పప్పాయి చెట్లు.
పప్పాయి. ఇదిగోండి ఇవైతే కందికాయలు.
ఇదిగోండి కందికాయలు.
అటు సైడ్ మొత్తం కంది చెట్లు వేసారు. ఇలానైతే మొత్తం కంది చెట్లు ఉన్నాయి, కంది చెట్లు అయితే వేసారు.
చెప్పు.
ఇదిగోండి ఇదైతే మునక్కాయ చెట్టు. మునక్కాయలు అయితే అక్కడొకటి అక్కడొకటి అయితే కాసినాయి.
మునక్కాయ చెట్లు ఇంకా లోపడువా
లోపలికి ఏం లేదు, మొత్తం కంది చెట్లే ఉన్నాయి అటు. ఇక
ఇద్దరు.
మొత్తం కంది చెట్లే, కందికాయలు కాస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అంతా కంది చెట్లు, కంది చేను. ఇంకా స్టార్ట్ కాలేదు, ఇదిగోండి ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
ఇగో ఇక్కడ ఒకటి ఉంది మునక్కాయ, గడ్డ ఒకటి ఉంది, అటు ఒకటి ఉంది.
మునక్కాయ, మునక్కాయ చెట్ట,
మునక్కాయ చెట్టు ఇది.
మునక్కాయ ఉందా?
ఇది ఆకు కానీ పువ్వు కానీ అన్ని మంచి ఆకు పచ్చడి చేసుకుంటారు, మునగాకు పప్పులు వేసుకుంటారు, బాగుంటుంది. కానీ మా
చాయ్ కూడా డికాషన్ కూడా తాగొచ్చు.
మా అమ్మ వాళ్ళు ఏం చేయరు,
మీ అమ్మ వాళ్ళు ఏం చేయరు, అన్నీ ఉంటాయి కానీ ఏం చేయరు. ఇది మంచిగా వాటర్ వాటర్లో వేసుకు వేడి చేసుకొని పొద్దున్న తాగితే షుగర్ బీపీ అంతా పోతుంది.
అన్నీ ఉంటాయి కానీ ఏం యూజ్ చేయరు. కాయలు అయితే అక్కడొకటి అక్కడొకటి అయితే కాసినాయి, ఒక నాలుగు.
దీన్ని మొరింగో అంటారు ఫ్రెండ్స్. దీన్ని వచ్చేసి ఇంగ్లీష్లో మొరింగో అంటారు, మునగ కాడ చెట్టు. ఇది హెల్త్ పరంగా అయితే బాగుంటుంది చెట్టు అనేది.
ఇక్కడైతే టమాటా చెట్లు పెట్టిందమ్మ.
ఏ టమాటా చెట్లు,
ఎర్ర చీమలు అయితే బాగున్నాయి ఈ టమాటా చెట్లు.
టమాటా చెట్టు పూత వస్తుందా?
ఇదిగోండి పూత వస్తుంది ఇప్పుడే. ఈ చిన్నగా అయితే మరి పెద్దగా తెలియదు కానీ పూత అయితే వచ్చింది. ఇదిగోండి తోటకూర అయితే మస్తు మొలిచింది ఇలా.
ఇదిగోండి ఫ్రెండ్స్, తోటకూర అయితే మొలిచింది.
ఇదైతే తోటకూర, ఈ లేత కూర వండుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది కూర కూడా.
తోటకూర. ఇదేం చెట్టు అది?
ఇది అలసంత చెట్టు, ఇదైతే కాకర చెట్టు. ఇగో ఇక్కడ కూడా కాకర తీగ వారింది. ఇగో కాకరకాయలు కూడా పడ్డాయి దీనికి. ఇగో పిందెలు ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అటు కూడా ఉన్నాయి, మూడో నాలుగు ఉన్నాయి దానికి.
ఒక పిందె అయితే వచ్చింది, కాకర పింద. ఇదొక పింద, ఇటు కూడా పిందెలు ఉన్నాయి. సో ఇదైతే సీత జడాల చెట్టు.
ఇగో జామ చెట్టు ఇంకా
ఇది తోటకూర.
ఏం చేస్తాడు ఏం చెట్లు పీకుతావు నువ్వు?
అది అయితే జామ చెట్టు. తిరుగు అటుబా అటుబా చూసుకుంటా బా.
జామ చెట్లు బాగానే ఉన్నాయి. ఇదిగోండి ఇదైతే వంకాయ చెట్లు, వంకాయలు అయితే కాసినాయి.
వంకాయ చెట్ట,
ఇదిగోండి పిండి కూర, ఇది పిండి కూర అయితే బాగున్నది.
ఇదైతే వంకాయ చెట్టు.
ఇలా అక్కడ ఇంత ఇక్కడ ఇంత ఇక్కడ ఇంత పిండి కూర ఉన్నది.
పిండి కూర, పిండి కూర. ఓకే, ఇది కూడా పిండి కూర.
బెండ చెట్టు కాసినాయి, అయిపోయినాయి, తీసేసిర్రు బెండకాడలు.
దగ్గరికి.
ఇగో మళ్ళీ అటుపక్క అయితే ఇదని
అరే ఏం చేస్తాను నువ్వు? ఏమో కింద కూర్చొని మట్టితో ఆట ఆడుతుంది.
అటు నువ్వు అలా మళ్ళీ బీర చెట్టు మొలిచినట్టున్నాయి.
ఏది
ఏ జామ చెట్లు ఇవి నర్సరీలో మూడో నాలుగో తీసుకొస్తే లైన్గా పెట్టిండు మా అన్నయ్య. దానిమ్మ చెట్లు కూడా పెట్టిర్రు కానీ అప్పుడు పెళ్ళి అప్పుడు అన్నయ్య వాళ్ళ పెళ్ళి అప్పుడు పోయినట్టున్నాయి అవి రెండు పెడితే. ఈ జామ చెట్లు అయితే మంచిగా ఎన్నుకున్నాయి ఆడికి ఈడికి.
వరుసగా ఉన్నాయా? వరుస వరుసగా షో ఉన్నాయా?
ఈ చెట్టు అయితే ఇప్పుడే పూత వస్తుంది, అటు సైడ్ ఉన్నది పూత. ఇదిగోండి ఇలా వంకాయ చెట్లు ఇవన్నీ. ఇదంతా తోటకూర, మంచిగా వెళ్తుంది తోటకూర.
ఇవ్వండి ఫ్రెండ్స్, ఇవన్నీ వంకాయ చెట్లు మొత్తం వరుసగా సీరియల్గా ఉన్నాయి వంకాయ చెట్లు అన్నీ. ఇదేంటి మామిడికాయ చెట్ట?
తోటకూర అయితే బాగా వెళ్తుంది.
ఇది మామిడికాయ చెట్టా?
మామిడి చెట్టు ఇది. మామిడి చెట్టు ఎన్నిసార్లు పుట్టినా కానీ
ఇది ఇది హైబ్రిడా? హైబ్రిడ్ మామిడి చెట్టా?
హైబ్రిడ్ కాదు, మనది లోకల్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక మామిడి చెట్టు. ఇదైతే మామిడి చెట్టు. ఏంటిది?
అది రామఫలం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక రామఫలం చెట్టు. ఇట్లయితే ఆకులు అయితే ఇలా ఉంటాయి రామఫలం. ఇదిగోండి, ఇది ఇదైతే రామఫలం చెట్టు. మంచి కాయలు కాస్తాయా చెట్టు అయితే?
చిక్కుడు చెట్లు అయితే ఉన్నాయి, నీ వెనకాల చిక్కుడు చెట్లు ఉన్నాయి.
ఇగో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే చిక్కుడు చెట్లు.
చిక్కుడుకాయలు కాసినాయి.
ఇవి మొత్తం చిక్కుడు చెట్లు.
ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే కాసినాయి.
చూపి.
ఇదిగోండి కాయలు అయితే కాసినాయి, అందులో లోపల ఉన్నాయి అటు సైడు చిక్కుడుకాయలు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి చిక్కుడు కాయలు అయితే కాసినాయి. ఇగో కాయలు.
ఈ సీజన్ వచ్చిందంటే ఇక చిక్కుడుకాయలు ఫుల్ కాస్తాయి.
ఇప్పుడు సీజన్ కదా ఫ్రెండ్స్, అందుకే కాయలు అయితే కాస్తున్నాయి.
ఇట్లా మొత్తం టమాటా చెట్లు పెట్టిర్రు.
ఇదిగోండి చిక్కుడు కాయలు. ఇగో ఇదంతా టమాటా చెట్లు మొత్తం. ఇవన్నీ టమాటా చెట్లే,
ఇట్లా
ఇవన్నీ టమాటా చెట్లు. ఇది చూడండి, అది వచ్చి చిక్కుడు చెట్టు, ఇదైతే అలానే చెట్టు.
అలానే రెండు చెట్లు తీసేసారు, పెద్దగా ఉండే కానీ మళ్ళీ మళ్ళా పెరుగుతా అన్నట్టున్నది.
చెప్పు.
ఇదిగోండి ఇవైతే ఆయంటాకు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం పెంచు చూపి.
ఆయంటాకు అంటారు కదా వీటిని. ఆయంట గింజలు పప్పుల కూరలలో పోపు వేసుకుంటారు కదా, ఇవన్నీ ఆ చెట్లే.
ఆ ఇంట గింజలు ఇవి.
తోటకూరతో పాటు అవి కూడా మొలుస్తాయి పెరట్ల బాగా.
ఈ పోపు గింజలు వాడుకోవచ్చు, హెల్త్ కూడా మంచిగా ఉంటుంది.
తోటకూరలో ఇవైతే బాగా మొలుస్తాయి. ఇగో ఇది గంగవాయలు, పిండి కూర, ఇగో తెల్లగాలిజేరు, ఇవన్నీ మొలుస్తాయి పెరట్లో అయితే.
ఆ ఇంట గింజలు, ఈ గంగవాయలు, పిండి కూర, తెల్లగాలు. ఇగో ఇదైతే దీని ఏమన్నా నేల ఉసిరి, నేల ఉసిరి ఇది.
నేలుసిరి పెరట్లో బాగుంటాయి అవి. ఇగో గంగవాయలు, గంగవాయలు బాగుంటుంది ఇక్కడ.
ఇది వంకాయ చెట్టు.
మిరపకాయలు, మిరప చెట్లు ఇవన్నీ మిరపకాయలు అయితే కాసినాయి.
ఇగో ఇవన్నీ అయితే మిరప చెట్లు. మిరప చెట్ల
కోసినట్టున్నారు ఇంతకుముందు. ఇగో కోసిర్రు
మిరపకాయలు కోసిల్లా? అవి మిరప చెట్ల మిరపకాయలు.
మిరప చెట్లు.
ఇది ఆయన చెట్ట, పప్పటి చెట్ట?
పప్పాయ
పప్పటిదేనా? టమాటా చెట్ట?
ఓకే,
టమాటా కాయలు అయితే నిన్ననే తెంపిండు మా డాడీ.
టమాటకాయలు తెంపిండా?
అరకిలన్నీ వెళ్ళినాయి, పండ్లు అయినాయి. ఇవైతే కాయలు ఉన్నాయి ఇక, అవి పండ్లు అయినాయి అనేసి తెంపిండు, కోళ్ళు పొడుస్తాయని తెంపిండు.
ఇవి ఇక్కడ బంతి పూలు అయితే ఉన్నాయి.
బంతి పూలు అక్కడ అవి, ఆడ తెల్ల కాడమల్లె పూలు ఉన్నది అల్లనే చెట్టు. ఇదిగోండి ఇళ్ళనైతే ఇవి రాములకాయలు అంటారు.
దీంట్లోనే కాడమల్లె,
ఇవి రాములకాయలు చిన్నగా వస్తాయి, చిన్న టమాటా.
రాముడికాయలు.
నెక్స్ట్ ఇటు ఇక్కడైతే అలసంతకాయ చెట్టు ఉంది.
ఇది అలసింతకాయ చెట్టు,
ఇవి అలసంతకాయలు. చెట్టు ఊళ్ళారిపోయినట్టు అయింది, అప్పుడు బాగా కాసింది.
అది అలసింతకాయ. చెప్పు.
ఫ్లవర్స్ చామంతి పువ్వులు, రెడ్ చామంతి ఫ్లవర్, తెల్ల చామంతులు, ఎర్ర చామంతులు అక్కడ కూడా ఉంది.
ఫ్లవర్స్, ఇవి చామంతి ఫ్లవర్సా? ఇదా తెల్ల చామంతులా? ఇది కూడా చామంతి, తెల్ల చామంతి. ఇవి ఇవి వచ్చి ఇవేం పువ్వులు అంటారు?
ఇగో ఇక్కడ ఉన్నాయి కనకాంబరాలు అవి.
ఇవి కనకాంబరాలు. ఇవన్నీ కనకాంబరాలు. ఇదైతే బిల్లగన్నేరు. ఇది షుగర్ వ్యాధికి బాగా పనిచేస్తుంది. ఈ బిల్లగన్నేరు అంటారు. ఇది హెర్బల్ ట్రీస్, ఔషధ మొక్కలు. ఇవి ప్రతి ఇంట్లో ఉంటాయి కానీ దీని గురించి దీని యొక్క పర్పస్ తెలియదు జనాలకు. ఇదేంటిది?
నెక్స్ట్ పుదీనా అదంతా,
నెక్స్ట్ ఇదంతా అయితే పుదీనా మొత్తం కంప్లీట్గా పుదీనా చూసారా ఎంత బాగా కలిసిందో.
ఇదంతా పుదీనా. ఇదైతే తీసుకొని పచ్చడి చేసుకోవాలి ఇక పోయేటప్పుడు.
పోయేటప్పుడే తీసుకెళ్ళి. మా పాప ఇదే దొండ తీగ
ఈడ దొండ తీగ వారింది. దొండకాయలు అయితే ఇప్పుడే పడుతున్నాయి.
అదే కాసింది.
ఇగో ఈడు ఉన్నది, ఇంకో ఉంటాయి కావచ్చు.
ఉన్నాయా? తెంపుతావా దొండ చెట్లు? కాయలు తెంపుతావా? ఉన్నాయా?
చీమలు పడతానైనా కాలు కానీ చీమలు, ఎర్ర చీమలు అయితే బాగుంటాయి.
చీమలు పడతానే? కాయలు ఉన్నాయా? ఎప్పటి ఉన్నాయా కాయలు?
ఏమో చూడాలి. ఇగోండి పిందెలు అయితే బాగున్నాయి, పూత మస్తు వచ్చింది.
చూస్తా.
ఇగోండి ఇవన్నీ పిందెలే, ఇటు సైడ్ ఉన్నాయి కదా ఇవన్నీ పిందెలే.
చెప్పు.
ఇక్కడ ఒక పిన్ ఉంది.
కింద అటు అటు అక్కడ ఏంటిది?
ఇగో
ఇదేంటిది? ఇదేంటిది?
పూలల్లో పెట్టి అల్లుకుంటారు కదా ఆకు, అది పూల పూలు పూలు కొనుక్కొచ్చుకుంటే ఆ కాడల్లోకి వెళ్ళి అయితే తీసి ఇలా గుచ్చిందట. ఇదైతే మంచిగా వచ్చింది. అక్కడ కూడా పెట్టింది, అది కూడా ఎనుకుంది.
ఇదైతే కరివేపాకు, రోజ్ ఫ్లవర్.
చెట్టు ఉండే రోజ్ ఫ్లవర్స్ బాగుండే కానీ బాగా వచ్చిందని.
ఇవైతే జామకాయలు. ఒక జామకాయ తినాలి, రెండు జామకాయలనే తినాలి.
అవి అక్కడ ఉన్నాయి జామకాయలు, మస్తు స్వీట్ ఉంటాయి ఈ చెట్టు. ఈ జామకాయలు అయితే చిన్నగా ఉన్నా కానీ మస్తు స్వీట్ ఉంటాయి.
ఇప్పుడు విటమిన్ సి. చెప్పు.
ఇక అవన్నీ చిక్కుడుకాయలు కాసినాయి.
అవన్నీ చిక్కుడు పూత, ఇదంతా పూత, చిక్కుడు పూత.
ఇలానే ఇక నిమ్మ చెట్టు ఉన్నది, సీతాఫలం చెట్టు అన్నీ ఉన్నాయి. ఇక ఇటు సైడ్
చెప్పు. ఇలా అన్ని చెట్లు ఉన్నాయా?
సీతాఫలం చెట్టు, నిమ్మ చెట్టు అటు సైడ్ కూడా ఉన్నాయి. అగో అక్కడ వేప చెట్టు కనిపిస్తుందా అమ్మ వాళ్ళ ఇంటి పక్కకు?
వేప చెట్టు అక్కడ పైన అయితే వేప చెట్టు ఉన్నది.
దాని పక్కన దాని పక్కన నిమ్మ చెట్టు ఉంటుంది.
చెప్పు.
ఇదన్నమాట పెరట్లు ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. Okay, bye bye.